Hyundai i10 Magna ABS top model 2008 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకే నా వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI i10 1.2 Magna ABS top model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Company paint, non accident. But పోతే 66,000 మాత్రమే రీడింగ్ తిరిగిందన్న. లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. 90-95% tyres ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. ఓకేనా? బట్ పోతే 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? బట్ పోతే ఏబిఎస్ సిస్టమ్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయన్న. ఓకేనా? కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. 2 కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఆండ్రాయిడ్ టచ్ సిస్టమ్ ఉంది. 66,000 రీడింగ్ మాత్రమే తిరిగింది. 90-95% టైర్స్ ఉన్నాయి. కంపెనీ పెయింట్ మీద ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1,46,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. కార్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అన్న. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. బ్యాక్ వైఫర్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా? లోపల టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Car అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది చూడొచ్చు. Central locking, key remotes, 2 keys available ఉన్నాయి. 66,000 రీడింగ్ మాత్రమే తిరిగింది. కార్ అయితే ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగాలి, తగ్గేదలే. కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్, 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓన్లీ 66,000 మాత్రమే రీడింగ్ తిరిగింది. Company paint, non accident. Video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లో తిరగాలి. కార్ అయితే total good condition. 2 air bags ఉన్నాయి. Central locking, key remote system ఉంది. ఏబిఎస్ సిస్టమ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓన్లీ 1,46,500. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అనేది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియో పెడుతూనే ఉంటుంది. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదిలే. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.